ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 4వ తారీఖు శుక్రవారం రోజున కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే గనక మీకు చేతులు జోడించి చెప్తున్నాను, మీ మంచి కోసమే జాగ్రత్తగా ఉండండి. అయితే ఈరోజు ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను అస్సలు మర్చిపోరు, గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను చూసుకున్న తర్వాతనే ఏ కార్యసాధనైనా మొదలు పెడతారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యారాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే గనక ఈ 2025వ సంవత్సరం జూలై 4వ తారీఖు శుక్రవారం రోజున కన్యా రాశి వారికి దినఫలాలు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం మీరు అతిపెద్ద కష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు ఉన్నాయి. అతిపెద్ద సమస్య ఎదురుకాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే అటువంటి చిన్న చిన్న పొరపాట్లు, ఆలోచించకుండా తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు అయితే ఏదో ఒక అవంతరాలను తెచ్చిపెట్టే సమస్యగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా రోజులుగా మీరు చెడును కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు చేసే అటువంటి ఒక చిన్న మిస్టేక్ అనేది అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఒక పెద్ద సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చేసే ఏ పనైనా సరే ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అనుభాజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం, నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక మీరు కన్యారాశి వారు అంశంలో జరిగిన మీ యొక్క జూలై 4వ తారీఖు శుక్రవారం రోజున ఖచ్చితంగా మీకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఒక అవకాశం మీ యొక్క ముందుకు రాబోయే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది. అయితే మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే కన్యా రాశి వారు వ్యాపారపరమైన విషయాలలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మీరు ఈరోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ జీవితంలో కొన్ని ప్రశంసలు దక్కుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సంతానం నెలకొంటుంది. ఇక ఈరోజు పరిస్థితులకు తగినట్లుగా ఉంటే మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు పడవలసిన పరిస్థితులు అయితే కన్యారాశి వ్యక్తులకైతే కనిపిస్తున్నాయి. ఎవరైనా చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అంటే ఒక సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునేషన్ మీరు రిసీవ్ చేసుకుంటారు. మధ్యవర్తుల ద్వారా కానీ, మ్యారేజ్ బోర్డుల ద్వారా కానీ ఈ సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా అన్నీ కూడా అనుకున్న మీకు ఆలోచించి ఆచితూచి తీసుకోవడం, ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేసే విధంగా ఉండవు. కాబట్టి అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ప్రతికూలతలు మిశ్రమంగా ఉంటాయి. ఇక 2025వ సంవత్సరం జూలై 4వ తారీఖు శుక్రవారం రోజున కన్యారాశి వ్యక్తులు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. షూరిటీ సంతకాల విషయంలో ఆలోచించకుండా మీరు తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాన్ని తెచ్చిపెట్టే అంశాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తం అనేది చాలా అవసరం. ఇక ఈ అంశంలో ఇక కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన చేయండి, విష్ణు సహస్ర పారాయణం చేయండి, హనుమాన్ చాలీసను పఠించండి, ఇక దుర్గామాత చాలీసను కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.